Hi friends, welcome to one more mini blog. ఏంటి మహేశ్వరి మట్టిలో నీళ్ళు పోస్తుంది అనుకుంటున్నా అండి. మొన్న షుగర్ ఆకులు అయితే చూపించాను కదండి. ఆకులు అయితే మొలేస్తే చెట్లు అవుతాయంట. ఆకులు ఆకులు మొలేసుకోవాలంట. నేనైతే ఇవి ఎర్రమట్టలు అయితే కొద్దిగా వాటర్ పోసేసి రెండు ఆకులు అయితే ఇలా అయితే నాటుతున్నానండి. అవి చెట్లు అవుతాయని చెప్పానని నేను పెట్టినాను. మళ్ళీ అవి ఎలా వస్తే తర్వాత బ్లాక్లు అయితే చూపిస్తానండి. ఒక వన్ మంత్ తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో. ప్రస్తుతానికి ఇలా పెట్టేసి డైలీ వాటర్ అయితే పోస్తున్నాము. నేనైతే రెండే వేసినానండి ఆకులు. అంటే వేరే వాళ్ళకి ఇచ్చేది ఉందని చెప్పాను కదా ఆకులు, అమ్మ వాళ్ళకి ఎత్తుకెళ్ళింది. నేనైతే 2 ఆక్స్ అయితే తీసుకుని ఇలా అయితే మొలేసినానండి. ఆకులకి ఆకులు పుడతాయని చెప్పిండ్రు. ఆకులు తెచ్చినామైతే ఇంక ఇలా అయితే వాటర్ అయితే పోసేసి పక్కన పెట్టేసినాను. మీలో ఎంతమంది తెలుసో ఈ షుగర్ ఆకులు తెలిస్తే కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈవినింగ్ టైంలో అయితే ఇలా మిషన్ ఐటమ్స్ ఉంటాయి కదండి, ఐటమ్స్ మొత్తం ఇలా అయితే సర్దుతున్నానండి. బయట బండలు మన ఊర్లో సైడ్ అరుగులు ఉంటాయి కదండి, అలా అయితే మా నాన్న సెట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.